ఉప్పు ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది. ఉప్పు వంటల్లోనే కాకుండా ఇంటిలోని ప్రతికూల పరిస్థితులను అధిగమించేందుకు ఉపయోగిస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా కొంతమందికి ధనం నిలువదు. ఇలా రాగానే అలా ఖర్చయిపోతూ ఉంటుంది. అనుకున్న పనులకు ఆటంకాలు ఎదురైనా, ఇంట్లో పరిస్థితి బాగోలేకపోయినా ఉప్పుతో ఇలా చేయాలి. ఇంటిని శుభ్రం చేసే సమయంలో కొద్దిగా రాళ్ల ఉప్పును నీళ్ళల్లో వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేయటం వల్ల మూల మూలన ఉన్న మురికి పోవటంతో పాటు నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఆత్మశుద్ధి, దేహశుద్ధి రెండిటికీ ఒకే మందు గల్లుల ఉప్పు. కొన్నిసార్లు పెద్ద పెద్ద సమస్యలకు అతి చిన్న అంశమే పరిష్కారం అన్నట్లుగా అది కూడా ఉప్పుతోనే పరిష్కరించబడుతుంది. అది ఎలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉప్పు అటు ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం గుర్తించలేని ఆధ్యాత్మిక శక్తి ఎంతో ఉప్పులో ఉంది. మనలోని నిరాశను తరిమివేస్తుంది, చెడు ప్రభావాన్ని దూరం చేస్తుంది. గల్లుల ఉప్పు పాజిటివ్ శక్తిని త్వరగా ఆకట్టుకుంటుంది, చెడు శక్తిని అంతే త్వరగా దూరం చేస్తుంది. అందుకే దిష్టి తీయటంలో ఈ రాతి ఉప్పును వాడుతూ ఉంటారు మన పెద్దలు. ధ్యానం చేసే చోట ఉప్పు నింపిన చిన్న పాత్రను ఎదురుగా ఉంచండి. ధ్యానంలో ఏకాగ్రత పెరుగుతుంది. సూర్యాస్తమయ వేళ కర్పూరాన్ని ఉప్పును కలిపి వెలిగిస్తే ఆ వాసనకు ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఒక చిన్న గిన్నెలో ఉప్పు కర్పూరం కలిపి 40 రోజుల పాటు ఉంచితే ఇంటి వాతావరణం మారిపోతుంది. ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే దూరమైపోతుంది. లోపలి నెగిటివ్ ఆలోచనలు, ఈర్ష్య, అహం, ద్వేషం అన్నీ దూరమైపోతాయి. కొన్ని సందర్భాలలో వ్యక్తికి చిరాకు, కోపం, ఏం చేయాలన్నా ఇంట్రెస్ట్ లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇటువంటి సందర్భంలో గురువారం రోజు ఉప్పుతో ఇలా చేస్తే మీలో ఉన్న అలసట అంతా తొలగిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. guruvaram sayantram సమయంలో నిద్రపోయే ముందు మీ గదిలో నాలుగు మూలలా కాస్త గల్లులు ఉప్పును చల్లాలి. ఇలా చేసి నిద్రపోవాలి. మరుసటి రోజు ఉదయం లేచి ఉప్పును ఎవ్వరూ తొక్కకుండా తీసి ఒక కాగితంలో భద్రపరచాలి. శుక్రవారం నాడు ఉప్పును బయట పారవేయకూడదు. ఎందుకంటే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి. శుక్రవారం కాకుండా శనివారం నాడు ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో ఉప్పును పారవేయాలి లేదా ప్రవహించే నీటిలో వేయాలి. ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఉండే గొడవలు, ఆర్థిక సమస్యలు, ఏ ఇతర సమస్యలైనా సరే ఈ చిన్న పరిష్కారం చేయటం వల్ల పూర్తిగా తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కావున మీరు కూడా ఏ సమస్యలతో అయినా సరే బాధపడుతూ ఉన్నట్లయితే గురువారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.